యష్యా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం దప్పిగొనిన వారలారా నీళ్ల యొక్కకు రండి రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి రండి రూకలు లేకపోయినను ఏమీ ఇయకయే ద్రాక్ష రసమును పాలను కొనుడి ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు సంతృష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వేయపరిచెదరు నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి మీ ప్రాణము సారమైన దాని ఎందు సుఖింపనీయుడి చెవియొగ్గి నా యొద్దకు రండి మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు నేను మీతో నిత్య నిబంధన చేసేదను దావిదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును ఇదిగో జనములకు సాక్షిగా అతను నియమించి తిని జనములకు రాజుగా అధిపతినిగా అతను నియమించి తిని వెరుగని జనులను నీవు పిలిచెదవు నిన్నెరుగని జనులు యహోవనిను మహిమపరచగా చూచి నీ దేవుడేని యహోవాను బట్టి ఇస్రాయల్ పరిశుద్ధ దేవునిని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు యహోవ మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను దుష్టులు తమ తలంపులను మానవలెను వారు యహోవ వైపు తిరిగి నేడల ఆయన వారి అందు జాలిపడును వారు మన దేవుని వైపు తిరిగి నేడల ఆయన బహుగా క్షమించును నా తలంపులు మీ తలంపుల వంటివి కావు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు ఇదే యహోవ వాకు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలగజేయుటకై అది చికిత్స వర్ధిల్లునట్లు చెయ్యును అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును నిష్ఫలముగా నా యద్దకు మరలక అది నాకు అనుకూలమైనదని అది నాకు అనుకూలమైనదని నెరవేర్చును నేను పంపిన కార్యమును సఫలము చెయ్యును మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు సమాధానము పొంది తోడుకొని పోబడుదురు మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చెయ్యును పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును అది ఎహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపిక సూచనగాను ఉండును దేవుడి పరిశుద్ధ వాక్యం అని వినికిడందు భద్రపరిచి ఆత్మీయ అనుభవ జ్ఞానంతో నింపి దీవించి అభివృద్ధిపరచును గాక ఆమెన్